హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈ బ్లాగ్ వచ్చేసి శనివారం అనమాట. శనివారము అంతా వీడియో అయితే తీసి పెట్టుకున్నాను, వాయిస్ అయితే వేయలేదనమాట. నా గొంతు చూసినారా, చాలా దారుణంగా ఉంది కదా. 3 డేస్ అండి, ఇప్పటికి 3 డేస్ మొత్తం పెయిన్స్, జ్వరము ఫుల్గా వచ్చేసింది అనమాట. ఇంకా చిన్నోనికి జ్వరము, పర్షము. మొన్న కార్తీక పౌర్ణమి రోజు బాగా తడిచినామన్నమాట. తడిచేసి గుడికి వెళ్ళేసి దీపాలు పెట్టేసి వచ్చినాము. ఆ రోజు ఫుల్గా ఆ రోజు నాకు ఎక్కువ అయిపోయింది అనమాట. బట్ ఏంటంటే పని చేసుకోకపోతే ఇంకా నేనే చేసుకోవాలి కదా, మనకు తప్పదు కదా. ఇంటి పని ఎంత ఉన్నా కూడా మనం చేసుకోవాల్సిందే అనేసి ఇంకా ఆ రోజు చిన్నోనికి ఆ రోజు ఫుల్గా జ్వరం వస్తుంది అనమాట. నాకు కూడా ఉన్నింది, కానీ నేను కొంచెం పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేసుకొని కొంచెం కంట్రోల్ చేసుకునే, కానీ చిన్నోడికి జలుబు ఎక్కువ ఎగుద్ది. ఆ రోజు అంతా అసలు సంకే దిగలేదనమాట ఆ రోజు చిన్నోడు. ఆ రోజు ఏంటంటే బట్టలన్నీ 2 డేస్ ముందు ఉతికినా కానీ వర్షం ఏంటంటే సడన్గా మధ్యాహ్నం పడుతుంది. ఆరే నాకు కొంచెం బట్టలు అలాగే తడి ఉంటున్నాయి అన్నమాట. 2 డేస్ చిన్నోని చూడండి ఉయ్యాల వేసి తడి బట్ట వేసినాను. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుకుంటే మిగతా పని అన్నా చేసుకోవచ్చు అనేసి. ఇంకా నేనేందంటే నాకు ఆల్రెడీ ఆ రోజు ముఖం అంతా పీక్కుపోయింది చూడండి వీడియోలో చూసినామంటే. అసలు ఈ మధ్య రోజు జలుబు ఉండడం ఒకటి, ఇంకా తలస్నానం డైలీ కార్తీక మాసం అనేసి ఎర్లీ మార్నింగ్ తలస్నానం చేసే కొద్దీ ఎక్కిందనమాట నాకు ఫుల్గా. ఆ రోజు పొద్దున ఒక జాకెట్ అయితే కుట్టినాను, ఇంకో దానికైతే పాల్స్ వేసాను అనమాట. నాకు ఎంత కొంచెం బాగుందంటే ఏదో పని అయితే చేసుకుంటానండి. అలా పడుకోవడం కూర్చోవడం అలవాటు అయితే ఉండదన్నమాట, తక్కువ నాకు. కొంచెం బాగాలేదంటే నేను పగులు ఇలా పడుకొని తల వాల్చి పండుకుండేదే ఉండదన్నమాట. ఏదో ఒక పని చేసుకుంటే ఆ డే నాకు గడిచిపోతుంది. ఏంటంటే ఇంకా కేవలం సీరియస్గా నేను భరించలేనంత ఉంటేనే కానీ పడుకుండేది, లేకపోతే పని అయితే చేసుకుంటాను అనమాట. ఈ బట్టలు పైకి ఆరేయడము, మళ్ళీ కిందికి తీసుకురావడం ఇలానే సరిపోయిందనమాట. ఇప్పటికైతే అన్నాయి 2 డేస్ నుండి అసలు ఇంకా ఏ రోజు బట్టలు ఆరో పిండుకుంటాను. ఈ మధ్య కొంచెం జలుబు ఎక్కువ ఉండేదాని ఒక రోజు బట్టలు పిండలేదనమాట. ఇంకా తెల్ల బట్టలు నేను వారం అంతా అలాగే పెడతాను కదా, అవన్నీ పిండేసినాను. నిన్న ఆరేసింటే ఇవి ఆరలేదనమాట, వర్షంలో మళ్ళీ తడిచినాయి, మళ్ళీ తెచ్చి కిందికి వేసినాను. ఇవన్నీ పిండడం ఒక కొంత అయితే ఇవన్నీ మళ్ళీ ఐరన్ చేయడం పెద్ద పని అనమాట, మడతలు పెట్టడం పెద్ద పని. అన్నీ తీస్తున్నాను అనమాట. ఒక జాకెట్ కుట్టినాను, చిన్నోడైతే ఉండడం లేదనమాట, కుసిలిచ్చానే ఉన్నాడు. వాడి నిద్రపోయినప్పుడు గబగబా పని చేసుకుంటున్నాను. తర్వాత మిగతా వాడు లేచినప్పుడు వాడిని ఎత్తుకొని వానికి తినిపించుకుంటూ అలా ఉన్నాను అనమాట. ఇంకా ఒక జాకెట్, నిజం ఆ జాకెట్ చూపించినా కదండి ఎంత బాగా వచ్చిందంటే, అసలు లైనింగ్ అయితే మనము పిండకుండా వేసినామంటే, అలా స్టిచ్చింగ్ చేసినామంటే అస్సలు బాగుండదండి. పిండి వేసుకున్నామంటే నిజం జాకెట్ భలే నీట్గా వచ్చిందనమాట. ఇప్పటికన్నా ఈ చీర బెటర్ నేను కుట్టిన దానివల్ల అని చెప్పాలన్నమాట. ఎందుకంటే ప్రతి జాకెట్ పీస్ పీస్ రావడము, అస్సలు ఎంత నీట్గా కుట్టినా కూడా అంత నీట్గా మంచిగా అనిపించడం లేదనమాట.
కొంచెం యాసలు కోసలు వచ్చినట్టు అలా ఉంటాయి. కానీ ఈ జాకెట్ మటుకు భలే కొంచెం పెద్ద ఆవిడదనమాట, వేరే ఆమెది. కానీ భలే నీట్గా కూర్చుందనమాట. లైనింగ్ వేసి మనం ఎలా కటింగ్ చేసినామో అలాగే నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట స్టిచ్చింగు. నా జాకెట్ అయితే ఒక్కటి కుట్టినాను, తొందరగా కుట్టేసినానండి. అదేంటంటే సాగే క్లాత్ కాదనమాట, కొంచెం మనం ఎలా కట్ చేసినామో అలాగే కుట్లు కూడా బాగా నీట్గా పడినాయి అనమాట. అదొక జాకెట్ కుట్టేసినాను. ఇంకా రెడ్డి వస్తాడు, నాకు కూడా ఓవర్గా అయిపోయిందనమాట జలుబు. సాయంత్రం కల్లా ముక్కులు ఊపిరాడడం లేదు. ఒక ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. నేనేందంటే అప్పుడప్పుడు తల నచ్చినా, అప్పుడప్పుడు పెయిన్స్ వచ్చినా, మామూలుగా ఎక్కువ జ్వరం వచ్చే తప్ప హాస్పిటల్ పోయేది. కొంచెం నాకు బాడీ పెయిన్స్ వచ్చినా, జ్వరం వచ్చినా ఖచ్చితంగా పారాసెటమాల్ 650 కానీ 500 కానీ వేసుకున్నామంటే నాకు కొంచెం సెట్ అవుతుందండి. ఎందుకు బయట కొంచెం నేను ఏదన్నా పని ఉండి వెళ్ళినానంటే ఇంటికి వచ్చేసి నాకు తలనొప్పి ఎక్కువ అవుతుంది అనమాట. ఆ తలనొప్పి భరించలేక ఒక ట్యాబ్లెట్ వేసుకున్నానంటే కొంచెం రిలీఫ్ వస్తుంది అనమాట. నాకేందంటే కొంచెం సైట్ ఉంది, అందులో మనం అద్దాలు పెట్టుకోవడం తక్కువ అయిపోయింది అనమాట. ఇవి కూడా కొంచెం ఆర్లే తడి కానీ తీసుకొచ్చిన అనమాట. అదొక్కటి కొంచెం తడింది, మిగతాటన్నీ ఆరిపోయినాయి అనమాట. కొంచెం మందం ఉండేటైతే అస్సలు ఆరడం లేదు, తీయడం పెట్టడంలో. కొంచెం పలుచగా ఉండేటైతే ఆరిపోయినాయి అనమాట. తలనొప్పి ఉండేదాన ఈ స్పెట్స్ తెచ్చుకున్నామంటే మా చిన్నోడు అస్సలు పెట్టుకునేదండి. వాడు ఏంటంటే అద్దాలు ఇవ్వాల వానికి అనేది గుంజేది. ఒకసారి ఒక రెండు సార్లు అయితే స్పెట్స్ తెచ్చుకున్నాను అనమాట. వానేటుకు తట్టుకోలేక అవి పెట్టుకోవడమే మానేసాను, పక్కన వేసేసినాను. సైట్ వచ్చిందంటే ఖచ్చితంగా తలనొప్పి ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. మనం ఎండకు పోయినా బయట ఏదైనా జర్నీ చేసినా కూడా ఖచ్చితంగా కళ్ళు లాగడము, తలంతా గట్టిగా నరాలు లాగినట్టు అలా ఉంటుంది అనమాట. ఒక ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. కొంచెం పొద్దునుంచి చూసినాను తగ్గుతుందిలే కొంచెం తగ్గుతుందిలే అని. అవి నన్ను లెక్క చేయడం లేదనమాట, నాకన్నా అవే ముందున్నాయి. ఒక ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. బట్టలన్నీ ఉతకడము 10 నిమిషాల పని అయితే ఇవన్నీ మడతలు పెట్టుకొని ఎత్తి పెట్టుకోవడం పెద్ద పని అండి. ఇది ఒక బరువు అనమాట నాకు అని చెప్పాలి. ఇక్కడ ఏంటంటే యూనిఫామ్ రెడ్డికి రోజు కావాలి. ఇంకా మనం ఉతకలేదంటే 2 డేస్కి ఒకసారి అయినా కంపల్సరీ ఉతికేయాలన్నమాట. ఎన్ని పనులు ఉన్నా బట్టలు నెగ్లెక్ట్ చేయను, మిషన్ కుట్టడం నెగ్లెక్ట్ చేయను అనమాట. మనకు 10 రూపాయలు ఇంట్లోకి గడుస్తుంది, ఖర్చులకు వస్తుందంటే దాని అయితే నెగ్లెక్ట్ చేయను. బట్టలు ఇవన్నీ అయినా ఆపేస్తా కానీ ఒక 2 డేస్ మిషన్ అయితే కుట్టకుండా ఉండడం అంటే ఉండదన్నమాట. ఖచ్చితంగా ఒక బ్లౌజ్ అయినా ఎలాగైనా చిన్నోనికి బాగున్నా బాగాలేకపోయినా ఒక బ్లౌజ్ అయినా కుడతాను అనమాట. బాగున్నా అంటే ఒక 2 అయినా కనీసం ఎంత పని ఉన్నా కుట్టుకుంటాను. ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇల్లు అలుక్కోవడము బట్ ఇవన్నీ క్లీనింగ్ ఎక్కువ అయిపోయిందనమాట. రోజు సాయంత్రం కల్లా క్లీన్ చేస్తాను, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ క్లీన్ చేస్తాను.
ఇవి బట్టలు ఎక్కువ పడుతున్నాయి అనమాట పిండడము. చిన్నోడైతే లేసినాడు అనమాట, లేసేసినాడు. పాలు తీసుకొచ్చినాను. కొంచెం వాడికి పసుపు వేసి కొంచెం లైట్గా వేసేసి చక్కెర లైట్గా, బెల్లం అయితే ప్రస్తుతానికి ఇంట్లో లేదనమాట. లైట్గా చక్కెర లైట్గా బెల్లం తగిలి తగలగా తీపి అయితే వేసేసి కొన్ని పాలు పెట్టినామంటే వాడికి కొంచెం రిలీఫ్ వస్తుంది అనమాట. కొంచెం లైట్గా పసుపు వేసినామంటే కొంచెం బాగుంటుందండి పిల్లలకు. గొంతులో ఏమన్నా వాళ్ళకు గరగర అలా ఏమన్నా ఉన్నా కూడా పోతుంది అనమాట, తగ్గుతుంది అనమాట, పోదు తగ్గుతుంది. కొంచెం మా వాడికి ముఖం బిక్కపోయింది, నాకు ముఖం బిక్కపోయింది అనమాట. ఇంకోటి ఏంటంటే నేను చేసిన తప్పు, కార్తీక పౌర్ణమి రోజు గుడికి వెళ్ళేటప్పుడు తడిచినాను. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం ఫుల్ వర్షం అనమాట. ఆ వర్షంలో మా వాడు ఆడ జారి పడతాడు అనేసి ఇద్దరం తడిచినామన్నమాట. బయట వేసినాను, పక్క వర్షం పడతా అంటే ఓ పక్క మళ్ళీ ఏంటంటే అవంతా వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ నీళ్ళు పోసేసి మళ్ళీ అవన్నీ క్లీన్ చేయాలంటే బరువు అనిపించేసి పడుతుండగానే దుబ్బుకుంటాను అనమాట. ఎప్పుడైనా ఇంకా రెండు సార్లు వర్షంలో దర్శాలకు బాగా ఎక్కువ అయిపోయింది అనమాట జలుబు. ఇంకా వాడు జారి పడతాడులే అనేసి బయట బండలన్నీ ఆ వర్షంలో తడుచు అవన్నీ బట్టలు తీసేసుకుంటూ కాళ్ళ కింద పట్టలన్నీ వర్షంలో వేసుకుంటూ ఇలా అన్నీ తడుచు ఫుల్లుగా బట్టలన్నీ తలంతా నానబెట్టుకున్నాను అనమాట. అందుకే ఫుల్గా అయిపోయింది జలుబుగా. నా గొంతు కొంచెం బాగాలేదండి, ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టే కొంచెం లైక్ చేయండి అబ్బా. లైక్ చేసి మన ఛానల్ కొంచెం ఫాలో చేయండి. ఒక చిన్న యూట్యూబర్ను కూడా మీరు సక్సెస్ చేయండి అబ్బా. ఇంకా ఏంటంటే నాకు ఇలా సింకులో బోకులు కడగడం అస్సలు ఇష్టం అండి, ఇష్టం ఉండదన్నమాట. ఎందుకంటే నేను బోకులు అంటున్నాను కదా, అపార్థం చేసుకోవద్దు. మా సైడ్ అయితే వీటిని బోకులే అంటామన్నమాట. ఇలా నాకు కొన్ని సామాన్లు కానివ్వండి కడగాలంటే కొంచెం కష్టం అనమాట. నిజం మనకు రాని పదాలు వాడేదానికంటే వచ్చిన పదాలు వాడడమే మంచిది అనిపిస్తుంది. మీరు ఏమనుకున్నా అనుకోకపోయినా మేము వాడేది ఈ పదమే కదా అనేసి నాకు అదే వస్తుంది అనమాట తటుక్కన. అందుకే నాకు ప్రతి పని లేట్ అయిపోతుంది అనమాట. చూసుకొని చూసుకొని చిన్న గడిగేదాన్ని సింకులో. సింకు లేని వాళ్ళకి ఏంటంటే సింక్ ఉంటే బాగుంటుంది, బాగా గబగబా కడుక్కోవచ్చు అనిపిస్తుంది. కానీ సింక్ ఉండే వాళ్ళకి ఏమనిపిస్తుంది, అన్నీ ఒకసారి వేసుకొని కింద కూర్చొని తోముకుంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. ఏదైనా ఉండేదానికన్నా లేని దానికే ఇష్టపడేనా, అది మనిషి నైజం అనమాట. నాకేంటంటే కొంచెం ఈ సింకు మేము ఆ రోజు పెట్టించుకోవడం ఇక్కడ పింగాణిది ఉన్నదనమాట. అదైతే చిన్నది పెట్టించినాము బయట కొంచెం ఎంగిలి ఎందుకు వేసుకోవడానికి అనేసి. ఇంట్లో సింక్ పనిచేయడం లేదు కదా, ఆ ప్లేస్లో ఇంకా సింక్ అయితే వాడడం లేదు. కొంచెం రాయిది ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాం అనమాట. అది పనిచేయడం, నీళ్ళు అయితే బ్లాక్ అయిపోయినాయి, పోవడం లేదనమాట. అందుకనేసి బయట ఈ స్టీల్ అయితే తీసుకొచ్చి పెట్టినాడు. ఆ రోజు ఫిట్టింగ్ చేసేటప్పుడు కొంచెం డౌన్ కిందికి పెట్టింటే సరిపోయింది, మనము కొంచెం పైకి పెట్టేసినాం అనమాట. అక్కడ ప్రతి ప్లేటు కడగాలనే లేటే కొంచెం అది కుళాయి ఆనుకుంటుంది అనమాట. అందుకే నాకు కొన్ని కానీ కడిగేసరికి ఒక్కొక్క ఒక అర్ధ గంట పైనే పడుతుంది అనమాట. స్పీడ్గా కడిగేదానికి అంత వీలుగా లేదనమాట. బయట సింక్ వచ్చేసి ఇంకా రెడ్డి వచ్చే టైం అయిపోయింది కదా, ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది. సరిగ్గా కరెక్ట్గా 5 అయింది అనమాట టైము. రెడ్డి 5:30కి వచ్చేస్తాడు. ఈ లోపల నేను ఈ యొక్క 2 జాకెట్లు అయితే కుట్టేసి పెట్టుకున్నా, కానీ వీటికి హెమ్మింగ్ వేసేసినానంటే ఒక పని అయిపోతుందని ఇక్కడైతే కూర్చున్నాను అనమాట. నాకు అస్సలు ఊపిరి ఆడడం లేదండి. ముక్కులు అక్కడ నా వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది. ముక్కులు అయితే బ్లాక్ అయినాయి అనమాట ఫుల్గా. అసలు ఆ చీమిడి బయటికి రాలేదు, అలా లోపలికి వెళ్ళలేదు. ఏదో ముక్కుల నిండా ఉండినట్టుంది అనమాట, గట్టిగా ఉంది. ఆ ఊపిరి ఆడలేక నేను నోరు ఓపెన్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా 2 జాకెట్లకు హెమ్మింగ్ అయితే వేస్తున్నాను. బట్ ఏంటంటే ఇలా కుకింగ్ వీడియోస్ కానీ ఇలా స్టిచ్చింగ్ వీడియోస్ కానీ బట్ పెట్టినానంటే నా దరిద్రం ఏదో బాగా అవర్స్ పెరిగేటప్పుడు అయితే వ్యూస్ వస్తాయి, అవర్స్ పెరిగేటప్పుడు వ్యూస్ రావు. వ్యూస్ బాగా వచ్చినాయంటే అవర్స్ పెరుగుతాయి. నా పరిస్థితి సేమ్ ఇలాగే ఉందన్నమాట. ఇప్పుడు కొంచెం అవర్స్ కొంచెం పెరుగుతున్నాయి అనమాట. ఈ టైంలో వ్యూస్ అయితే చాలా ఇంక్రీజ్ అయిపోయినాయి అనమాట. ఇలా అయితే 2 జాకెట్లకైతే హుక్స్లు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా చిన్నోడు కొంచెం కొంచెం ఆడుకుంటున్నాడు, ఇప్పుడు కొంచెం తగ్గిందనమాట. బట్ వర్షం పట్టిందంటే అసలు మనిషిని కృంగదీస్తుంది.
పెట్టమ్మా.
పెట్టొద్దు తీ, బాగున్నావా అని అడుగు, తిన్నావా అని అడుగు.
మంటావా? దీని మాయం కదా.
చీమిడి పట్టు
చిన్నావా? చిన్నావా?
చెవులో పెట్టుకో. తిన్నావా మామా అను, మామా గొర్రెలకు పోయినావా అను, గొర్రెలకు చరిత్ బాగున్నాడా?
చిన్నావా? పోనావా? పలుకులకు. మానారా?
చెరి అవ్వ తాత అత్త అందరూ బాగున్నారా?
తది. అవ్వ. తాత. అత్త. అన్నడు. బానారా?
హాయ్.
I.
Hello.
దిమట దీనికి.
వద్దులే ఫ్రెండ్స్, ఉరి ఫ్రెండ్స్ అను.
అది మా.
యా జ్వరం ఎట్టొచ్చిందా నీకు?
ఇట.
ముక్కులోంచా? ఏడాడొచ్చింది జ్వరం
నానాది నానాది.
నీకు? జ్వరం ఏనంటే వచ్చింది చూపి, ముక్కులోంచి ఏనంటి
తిరుగుదప్ప.
తిరగది. ఇప్పుడు రివర్స్ వేసుకున్నా అబ్బాయి గుల్లు బుడ్డులు పా చలో రివర్స్ వేసుకున్నాయని కొంచెం. మా వాడి మాటలు విన్నారు కదా, నాకు ఫుల్ వీడియోలో మొత్తం పెట్టాలనుకుంటాను, బట్ నేను ఎక్కువ పనిని అయితే చూపించలేను అనేసి ఈ మధ్య వాయిస్ ఇస్తున్నాను అనమాట. మా వాడు అలాగే అలా సతాయిస్తాడు అనమాట వాళ్ళతో. మా అమ్మ వాళ్ళు ఫోన్ చేసినారంటే అస్సలు నన్ను మాట్లాడనీయడు సెల్లో. కూర చేసేంత ఓపిక లేదనేసి మా ఆయన ఇక్కడ కర్రీస్ అయితే తీసుకొచ్చినాడండి. ఎంత మంచి కూరలు తెచ్చుకునే నాకు అదేదో ఒక విధమైన ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది అనమాట.
పప్పు నూనెంకాయ తీసుకొచ్చినాడు అనమాట. నూనెంకాయ అంటే మళ్ళీ నూనెలో దేవేసిన అనుకున్నారు. మా సైడ్ గుత్తొంకాయని నూనెంకాయ అంటామండి. ఇక్కడ వచ్చేసి నాకు అదొక ఫీలింగ్ అనమాట. బయట నుండి ఫుడ్ ఏం తెచ్చుకున్నా కూడా ఎంత మంచిగా ఉన్నా అంత మంచిగా తినలేను అనమాట. అది ఏదో నాకు తడతానే ఉంటుంది. మీరు ఏ బ్యాచ్ నాలాగా ఇలా తింటారా బయట ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ? నేనైతే అంత మంచిగా తినలేదండి. చేసే ఓపిక లేనప్పుడు ఇలా తీసుకొస్తాడనమాట అప్పుడప్పుడు. ఇంకా చేసేది ఏం లేక ఇంకా మళ్ళీ చేసుకునేంత ఓపిక లేక అవే వేసేసుకొని తింటామన్నమాట. లైట్గా వేడి చేసేసుకొని తింటాము. నాకైతే ఈ నైట్కే ఫుల్ అయిపోయిందండి. Thank you అండి వీడియో చూసినందుకు. Bye friends.